శృంగేరి ఆదిశంకరాచార్యుల వారి మందిరం, సరస్వతి అమ్మవారి మందిరం. శృంగేరి ఆదిశంకరాచార్యుల వారి శక్తిపీఠం. ధ్వజస్తంభం ఉందంటే ఆలయం ఉన్నట్టే లెక్క. ఆదిశంకరాచార్యుల వారు, శివయ్య, అమ్మవారు. అక్షరాభ్యాస మండపం, జగద్గురు చంద్రశేఖర భారతి. శ్రీ శారదాంబా సన్నిధి. అమ్మవారు కనిపిస్తున్నారా? బంగారు తల్లి సరస్వతీదేవి. ఆదిశంకరాచార్యులు వారు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కట్టింది, అయినా ఇంకా అలాగే ఉంది చూసారా? జగన్నాథ స్వామి. చూసారా? ఎంతో పురాతనమైన మందిరం, వందల సంవత్సరాల క్రితం కట్టింది, అయినా చెక్కు చెదరకుండా ఉంది. రాతితో కట్టిన గొలుసులు, ఒకే రాతితో కట్టి తయారు చేసిన గొలుసులు, టంగ్ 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 అంటూ. ధ్వజస్తంభం, బలిపీఠం, పైన అమ్మవారు, కింద జయ విజయులు. మంచి శిల్పకళ, చూడవలసిన ప్రదేశాలు. శృంగేరి శృంగేరి పీఠం అంటారు. అలా లోపలికి వెళ్ళి ఇలా బయటకు వచ్చేస్తారు.
వరాహస్వామి, భూదేవి, నది.
ಅಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಿಲ್ಲ ಒಂದು. ಅದೇನಾದ್ರು ಕಡಲೆಪುರಿ ಹಾಕಿದ್ರೆ ಮಾತ್ರ ಬರ್ತವೆ ಅಲ್ಲಿ. ಅದು ಎಷ್ಟು ದೂರ ಇದೆ ನೋಡಿ.
ఇదండి సార్ చేపలు. పట్టే వాళ్ళు ఉండరు ఇక్కడ.
ಪಟ್ಟರೆ కదా.
దేవుడి చేపలని వదిలేసి ఉంటారు. ఒక్కొక్కటి పది కేజీల నుంచి ఇరవై కేజీలు, ముప్పై కేజీలు ఉంటాయి. ఇదే ఈ శృంగేరిలో స్పెషల్. అదే కదా చెప్పేది, వేద పాఠశాల ఉంది, నది నది ప్రవాహం రౌండ్ తిరుగుతుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. ఆశ్రమానికి దారి.
జన్మస్థలం అనే అన్నారు.
ఆయన జన్మస్థలం ఇది కాదు సార్. సాయం సంధ్యలో పక్షుల కిలకిలలు అన్నీ గూటికి చేరుకుంటున్నాయి. మనందా షికారుకు వచ్చాం. వేదాధ్యయనం, వాళ్ళందరూ కలుసుకొని వేదాలు చదువుతూ ఉంటారు. ఎంతో ప్రశాంతమైన ప్రదేశం ఇది. అందరికీ ప్రవేశం లేదు, అయినా చూద్దాం. సరస్వతి అమ్మవారు, ఆదిశంకర. ఇక్కడ చొక్కా ఇప్పేసిపోవాలనే. పెద్ద వీణ, బంగారు మండపం, లోపల పూలతో డెకరేషన్.
నాకు నచ్చింది ప్రతి ఒక్క ఆలయంలోనూ ఇంత పెద్ద పురాతనమైన చెట్టు ఉంటుంది చూశారు. ఆ చెట్టే ఆలయానికి నిదర్శనం. చెట్టులో చెట్లు, తీగల్లో తీగలు, మొక్కల్లో మొక్కలుగా. దూరం నుంచి లైట్ వెలుతురులో శృంగేరి అమ్మవారి మఠం, అయ్యవారి గుడి బాగుంది కదా. శంకరాచార్యుల వారి సన్నిధి, బంగారు గోపురం చూద్దాం రండి. స్వామివారి బంగారు గోపురం, ఆదిశంకరాచార్యుల వారు, ఆదిశంకరాచార్యులు శివయ్య. ఓం నమ శివాయ. శివయ్య, నువ్వు ఇక్కడ కూడా ఉన్నావయ్యా. నమ శివాయ, నమ శివాయ. గాలి గోపురం ఇదే. సరస్వతి అమ్మవారి మందిరం, పురాతన విష్ణు ఆలయం. శృంగేరి దర్శనం సమాప్తం.